ఈరోజు రెజొనెన్స్ కాలేజీలు రెజొనెన్స్ కాలేజీ ఓనర్ అయినటువంటి పూర్ణచంద్రరావు మా విద్యార్థులు విద్యార్థులు విద్యార్థుల మీద, విద్యార్థి సంఘాల మీద అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని బెదిరించినంత మాత్రాన మేము వెనుకకు తగ్గము. ఇవాళ పర్మిషన్ లేని కాలేజీలు ఎన్నో నడుస్తున్నాయి, స్కూళ్ళు నడుస్తున్నాయి. ఇది మేము ఓన్లీ లీగల్గా పోతున్నాం. ఎవరిని ఇవాళ తెలంగాణలో ఎన్నో ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, మేము ఎవ్వరికి వ్యతిరేకం కాదు. ఎవరైతే లీగల్గా పర్మిషన్ లేకుండా ఇష్టారాజ్యంగా కాలేజీలు పెట్టి ఆంధ్ర పెట్టుబడిదారులు ఆంధ్ర పెట్టుబడిదారు అయినటువంటి పూర్ణచంద్రరావు ఇక్కడికి వచ్చి తెలంగాణ, మేము అంతా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం, తెలంగాణ తెచ్చిన మా విద్యార్థులకే మా మీద కేసులు పెట్టినామంటే మాకు మీ కేసులు గడ్డిపోసతో సమానం. ఖబర్దార్ పూర్ణచంద్రరావు, మేము ఒకటే చెప్తున్నాం, మీ కాలేజీలు పర్మిషన్ లేవు, మీకు ఎలాంటి రైట్ లేదు కాలేజీలు నడపదందుకు. భవిష్యత్తులో కూడా మీరు ఏది పెట్టినా, మీరే కాదు ఎవరు పెట్టినా విద్యార్థులకు విద్యార్థుల తరపున మేము న్యాయ పోరాటం చేస్తాం. ఎక్కడ అన్యాయం విద్యార్థులకు జరిగినా మేము ముందు వరుసలో ఉంటాం. ఇప్పుడే కాదు, తెలంగాణ ఉద్యమం కాంచి ఎక్కడ అన్యాయం జరిగినా మేము ముందు వరుసలో ఉన్నాం. మేము మీ కేసులకో లేకపోతే మీ ఉడత బెదిరింపులకో లేకపోతే మా పోలీసులను, మా బ్రదర్ లాంటి మా అన్నల లాంటి మా పోలీసులను మా మీదనే ఉసిగొల్పినంత మాత్రాన మేము భయపడేది లేదు. భవిష్యత్తులో దీని మీద పూర్తిగా పర్మిషన్ లేని కాలేజీలను పూర్తిగా మేము లీగల్గా పోయి అన్నిటిని ఏదో విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా అందరం విద్యార్థి సంఘాలను ఏకం చేసి భవిష్యత్తులో దీనికి పెద్ద కార్యాచరణ తీసుకుంటామని డిమాండ్ చేస్తూ ఉన్నాం.